Hi, hello, welcome to A B P Desam. తూర్పు కనుమల్లో గిరిజన గ్రామం ఒకటి. ఆ గ్రామంలో ఒక కొండ, ఆ కొండలో ఒక పెద్ద గుహ ఉంది. ఆ గుహ చరిత్ర తెలుసుకుంటే ఒక్కసారిగా భయాందోళనకు గురవుతారు. ఆ ప్రాంతానికి ఈ రోజు వరకు వెళ్ళడానికి కూడా చాలామంది చుట్టుపక్కల గ్రామస్తులు కాదు ఎవరు సాహసం చేయరు. ఎందుకంటే విష జంతువులతో ఆ ప్రాంతం అంతా ఉంటుంది. మొఘల్ చక్రవర్తి కళింగ సామ్రాజ్యంపై దండయాత్ర చేసేటప్పుడు ఆ ప్రాంతంలో కొంత సామంతరాజులు అక్కడే తలదాచుకున్నారని చెప్పేసి కూడా చెబుతూ చెప్తున్నారు. అయితే ఆ గుహ ఎలా ఏర్పడింది అని అంటే స్థానికంగా కొంతమంది ఆదిమానవులు ఆ ప్రాంతంలోనే నివాసించేవారనేసి చెప్తూ ఉంటారు. సో ఆ ప్రాంతానికి ఈరోజు మన ఏబీపీ బృందం బయలుదేరింది. అయితే ఆ ప్రాంతానికి ఈ గ్రామస్తులు ఎవరు రమ్మన్నా రాకపోతే కొంతమంది కేర్ టేకర్స్ ప్రస్తుతానికి ఇగో వీళ్ళే మనతో పాటు వస్తున్నారు, బయలుదేరుతున్నారు. కొండ ప్రాంతానికి మనం బయలుదేరుతున్నాం. ఒకసారి ఆ ప్రాంతానికి వెళ్ళి మరిన్ని అప్డేట్స్ మీకు అక్కడ నుంచి ఇవాళ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇవాళ మనం అక్కడికి వెళ్తున్నాం. ఆ కొండ ప్రాంతానికి మనకు కనిపిస్తుంది కదా సుదీర్ఘ ప్రాంతం, ఆ కొండ కనిపిస్తున్న ప్రాంతం అంతా కూడా చాలా భయంగా భయంగా ఉంటుందన్నమాట. ఆ ప్రాంతం అంతా కూడా చుట్టూ అడవి. ఈ అడవి ప్రాంతంలోంచి మనం ప్రస్తుతానికి వెళ్తున్నాం. విష జంతువులు అంటే చాలా విష జంతువులు కూడా ఆ ప్రాంతంలో ఉన్నాయని స్థానికంగా ఎవరు కూడా వెళ్ళరు, అంత విష జంతువులు కూడా ఉంటాయి అక్కడ. ఆ ప్రాంతానికి ఇప్పుడు మనం వెళ్తున్నాం. ఒకసారి అక్కడికి వెళ్ళి ఆ గుహ పరిస్థితి ఏంటో ఒకసారి చూద్దాం. ఆదిమానవులు నివాసం ఏర్పాటు చేసుకున్న ప్రాంతానికి అతి చేరువలో ఉన్నాం. అయితే మార్గ మధ్యంలో మనకు దారిలో తీసుకెళ్తున్న కొంతమంది గ్రామస్తులు ఈ కర్రలను ఇచ్చారు. ఎందుకంటే మార్గ మధ్యంలో విష జంతువులతో ఇబ్బందులు ఉంటాయి, అదేవిధంగా కొండ ఎక్కడానికి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందని చెప్పి వాళ్ళు కూడా చేతిలో రెండు కర్రలు, మాకు చేతిలో ఒక కర్ర కూడా ఇచ్చి తీసుకుని వెళ్తున్నారు. ఎందుకంటే దారి మొత్తాన్ని కూడా చాలా ప్రమాదకరమైన ప్లేస్. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, చుట్టూ ఎవ్వరు కూడా అభయారణ్యం అని అంటారు దీన్ని. ఎక్కడ కూడా మొత్తం ఇది అంతా ఫారెస్ట్, పెద్ద పెద్ద కొండల మధ్యన రాళ్ళు మధ్యన ఉంటుంది ఈ ప్రాంతం. సుమారు ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి రావడానికి, ఈ మీదకి వెళ్ళడానికి ప్రస్తుతానికి నలభై నిమిషాలు పట్టింది. ఇంకా ఆ ప్రాంతానికి చేరుకోవడానికి ఇంకొక నలభై నిమిషాల వరకు పడుతుంది. ఎవరు గతంలో కూడా ఎంతో మంది ఈ ప్రాంతానికి వచ్చి మార్గం మధ్య నుంచే వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందని స్థానికంగా చెప్తున్నారు. ఆదిమానవులు నివాసం ఉన్న ప్రాంతానికి ఎట్టకేలకు ఆ ప్రాంతానికి చేరుకున్నాం. అయితే ఇంకా ఆ ప్రాంతానికి వెళ్ళడానికి కూడా అవకాశం లేదంట. ఎందుకంటే అక్కడ విష జంతువులన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తాయి. ఇక రహదారి కూడా లేదు ప్రస్తుతానికి. మరో పక్కన ఏంటంటే దీనికి అత్యంతంగా చాలా వీళ్ళు పెద్దల పూర్వీకులు కూడా చెప్పింది ఏంటంటే, ఇక్కడ మనకి ఎవరైతే ఆ పక్క గ్రామస్తులు ఒక ఆయన తీసుకొచ్చాం కదా, ఆయన కూడా ఉన్నారు. ఈ గుహలు ఉన్నాయి కదా, దీని చరిత్ర ఏంటి బాబాయ్?
ఆ చరిత్రలోన ఇప్పుడప్పుడు దేవుళ్ళు ఉండేవారట. దేవుళ్ళు మరి అందులో లోన ఉన్నారో బయటకు వెళ్ళారో, కొంతమంది వెళ్ళిపోయినారట, కొంతమంది లోన ఉన్నారట.
దేవుళ్ళు అంటే ఎవరు?
రాజులు
రాజులు, ఏవో దేవుళ్ళు అవి మనకి తెలియదు.
ఉమ్. ఉమ్.
అవన్నీ ఉంటుండగా మరి ఎటు వెళ్ళారో తెలియదు.
ఉమ్.
ఇక్కడ భయంకరంగా ఉంటుంది, ఎవరు వెళ్ళరు.
ఉమ్. ఉమ్.
ఎవరు ఇంతకుముందు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చినా వాళ్ళు బయటికి రాలేదు, అలానే ఉండిపోయారు.
ఉమ్. ఉమ్.
అంత భయంకరంగా ఉంది.
ఉమ్. లోపల ఏముంటాయని చెప్పేవారు నీకు?
డబ్బు బంగారము ఉందన్నారు.
ఉమ్.
అరే ఆ డబ్బు బంగారం అంటే ఒక ఏడు అడుగుల పాము, నాగుపాము అందులో ఉందట బంధించి.
ఉమ్. ఉమ్.
మూడు రూములు ఉన్నవట లోన.
ఉమ్.
మరి అందులో ఏటి ఉందని డబ్బు బంగారం ఉందనుకోవడం.
ఉమ్. నీకెవరు చెప్పారు ఇవన్నీ?
ఒకళ్ళు వచ్చినారు,
ప్రయత్నం జరిగింది.
ఉమ్.
అది మా పెద్ద బాబు ఉన్నాడు, వాళ్ళ ఫ్రెండ్లు వాళ్ళు.
ఉమ్.
మా బాబు తెలియకుండా వచ్చినారు.
ఉమ్.
నేను ఆ పారం కాడ ఉన్నాను.
ఉమ్.
తర్వాత వీళ్ళు చూసినాను, నేను చూసినా నేను రాలేదు. వాళ్ళు ఏడు చేయనారు, ముగ్గురు లోనికి వెళ్ళారు, బయట ముగ్గురు ఉన్నారు, లోన వెళ్ళిపోయినారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏడు చేయనారు, అగ్గిపొలు ముట్టించినారు. అగ్గిపొలు ముట్టించినారు. వాళ్ళు రేపు పొడిచే పొడిచాను. మరి పొడమని తిరగాల కాదు, మాలు ఇలాగ అడ్డగా నా కాడికి వచ్చి బాబాయ్ చచ్చిపోను, మమ్మల్ని కాపాడు కాపాడు అంటే నీళ్ళు పాలు పట్టి అది పాలకొండ హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేసినాం.
ఉమ్.
అంబులెన్స్ని ఫోన్ చేసి చేసిన తర్వాత మా పెద్దోడు ఇంకొకరి నుండి వచ్చినాడు.
ఉమ్.
అయితే ఇలా కొంది ఇలా కొంది అంటే ఎవరు అన్న ఏంటంటే తాతారావు అట. అంటే తాతారావు మా ఫ్రెండ్ నాన్న, అయితే నాకు చెప్పకంట పోనాడు, ఇలా గొందేసాము అని చెప్తే నేను చెప్తుంది కదా లోనికి వెళ్ళకంట అయితే అనుకుని మళ్ళీ మేము కారు వేసుకొని పాలకొండ వెళ్ళాం ఆ పేషెంట్ల కాడికి.
ఉమ్.
వాళ్ళకి కేవీది లేదు. లేకపోతే అప్పుడు మళ్ళా ఒక పూజరు ఏదో ఆ దేశం అట, ఏ దేశమో పై దేశం, ఆ తాతారావు అని కుర్రోడు ఫోన్ చేసినాడు.
ఉమ్. ఉమ్.
ఒక భూతబోయుడో దేవుడో మరి ఎవరు మనకు తెలీదు. అతను ఒకటి అన్నాడు, అక్కడ ఒక చెట్టు ఉంది,
ఉమ్.
మీరు ఎన్ని ఇండాసన్లు వేసినా కేబుల్ రావు వాళ్ళకి, ముగ్గురికి ఉన్నాం, ఎన్ని మందులు ఎక్కినా కేబుల్ రావు. అప్పుడు పదకొండు అయ్యింది, రాత్రి పదకొండు. ఎక్కడ పశువు నీళ్ళు మీరు ఆదరించండి, ఆదరించిన తర్వాత అప్పుడు తెచ్చి ముఖం నిండా కొడండి, గంట రెండు గంటల్లోనికి మనుషులు కూకుంటారు అన్నాడు. అప్పుడు మా మా వాడి ఫ్రెండ్లు ఉన్నారు, ఆ ఎలా పశువు ఉడికి నీటిలో పశువు కలిపి ముఖాలకు కొట్టినాం. కొట్టి రెండు గంటల సేపు మేము అక్కడ ఉన్నాం. కేవులు వచ్చినాయి.
ఉమ్. ఇక్కడ ఆది మానవులు అడ- అడవి మనుషులు అనేవారు ఉండే- ఉండేవారంట కదా?
అడవి మనుషులు అందరూ ఉండరు ఉండరు అలా అందరూ నాలో మరి ఎవరు తవ్వినవో మనకు అప్పుడు మనకు అనుకుని తెలియదు కదా.
ఉమ్. ఉమ్. ఆలు తవ్వినవి నీ గుహలు? ఉమ్. ఉమ్.
ఒక దేవుడు ఉండోడట, ఎక్కడి నుండి సింహాచలము అక్కడ ఒక ఎగ్గులు ఎక్కువ ఉందని అక్కడికి వెళ్ళిపోండట ఇక్కడ దేవుడు
ఉమ్.
అనుకోవడము.
ఓకే. మరి రాజులు వచ్చి ఇక్కడ చాలా మంది ఇక్కడ ఎందుకు ఉండేవారు అప్పుడు?
మరి అప్పుడు ఏటో ఆ విషయం మరి దేనికి ఉండరో మనకు తెలియదు కదా.
ఉమ్. మీరు ఇప్పుడు ఆ గుహ దగ్గరకు వచ్చారు కదా, ఈ గుహకు సంబంధించి మీ ఈ గ్రామం, ఈ పక్క గ్రామం, ఆ, ఈ గుహ గురించి ఏం తెలుసు మీకు అసలు?
ఈ సైడ్ గ్రామం మాది. ఇక్కడ సారు మొదటి నుంచి ఇక్కడ ఏదో గృహం ఉందని, గృహంలోన ఏదో ఆదివాస ఆది మనుషులు వాళ్ళు ఉన్నారని, వాళ్ళు కొంతమంది చనిపోయారని, కొంతమంది ఉన్నారని, ఒక రాజులు దండయాత్ర కోసం వచ్చారు. ఆ రాజుల కోసం ఈ రాజులు భయపడి ఆ గృహలోకి వెళ్ళిపోయారని, కొంతమంది చనిపోయారని, కొంతమంది వెళ్ళి పారిపోయారని, అక్కడ వాళ్ళు తెచ్చిన వస్తువులను అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయారని, గృహలో ఉన్నదని మాకు తెలియ తెలుస్తుంది అంతే.
ఎవరు నీ కొండ మీదకి వెళ్ళారు ఎప్పుడైనా?
ఎవరు వెళ్ళలేదు. మీరు సాహసించి వెళ్ళారు కానీ ఎవరు వెళ్ళలేదు. మేము కూడాను అంతవరకు దగ్గర వరకు వెళ్తున్నాం కానీ దూరం అంతవరకు వెళ్ళలేదు.
అంటే కొంతమంది అక్కడికి వెళ్ళి తిరిగి రాలేదని చెప్తుంటారు.
తిరిగి రాలేదు. అక్కడేవో దేవుడు లోపల వచ్చేమో ఒక నాగుబాము ఉందని, అందులో కంది పట్టు కంది ఈగలు ఉన్నాయని, దాన్ని కదిపితే మనుషులు మనుషులు చచ్చిపోతారని భయపడి ఎవరు వెళ్ళడం లేదు.
మీ ప్రాంతంలో చెప్పుకోవాలంటే ఒక మంచి పేరు గల ప్రాంతం అది Vennelavalasa. ఆ ప్రాంతంలో గుహలు ఉన్నాయి. ఆ గుహల చరిత్ర ఏంటి సార్ అసలు?
ఈ గుహల్లో పూర్వం ఆదిమానవులు నివసించేవారని ఒక ప్రతీతి ఉంది. తర్వాత కాలంలో వాళ్ళు కొంతకాలం తర్వాత అంతరించిపోయేసరికి ఈ కళింగ బ్యాట్ల యుద్ధం వచ్చేటప్పటికి ఈ ముస్లిం రాజులకి వీళ్ళకి యుద్ధం అయ్యేటప్పుడు సేఫ్గా కొంతమంది అక్కడికి వెళ్ళి ఉండేవారు. వాళ్ళ ప్రాపర్టీస్, ఈ రాజు తాలూకా మణులు మాణిక్యాలు కూడా అందులో దాచారని ప్రతి. ఆ తర్వాత కాలంలో అది రాను రాను వాళ్ళు కూడా అంతరించిపోయాక ఆ గుహ అలాగా క్లోజ్ అయిపోవడం. ప్రస్తుత టైంలో చాలామంది వెళ్ళి బయట నుండి చూడడం వరకే కానీ లోపలికి వెళ్ళి వాళ్ళు కూడా లేరు. వెళ్ళారేమో, వెళ్ళినా బయటికి రాలేరు. ఇప్పటికీ అందులో నిధులు నిక్షేపాలు ఉన్నాయని ఒక ప్రతీతి అనమాట.
మ్యాక్సిమం అక్కడికి వెళ్ళడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితే కదా సార్?
చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. మీరు చాలా సాహసించి ప్రయత్నం చేయడం ఈ మధ్య కాలంలో ఎవరు నాకు తెలిసి మీరు అంతవరకు వెళ్ళలేదు. ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ ఎవరు ఆ కొండల వరకు వెళ్ళడం రావడం తప్పితే కానీ లోపల వరకు వెళ్ళదు. ఈ ప్రయత్నంలో మొట్టమొదట మీరే ఈ ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యారు. కొంతవరకైనా దాన్ని చూపించగలిగారు ప్రజలకి. ఇప్పుడున్న కాలానికి దాని తాలూకా పరిస్థితులు వివరించడానికి అవకాశం కలిగింది.
పరిసర ప్రాంతాల్లో గుహలు చాలా వరకు ఉన్నాయి. ఆ గుహలు అసలు ఏంటి, ఆ చరిత్ర ఏంటి? ఆ గుహల్లో గతంలో రాజులు అక్కడికి వచ్చి కొంతమంది ఉండి వెళ్ళేవారు అంటున్నారు. ఏంటి అసలు అది?
ముస్లిం పరిపాలనలో చాలా అరాచకాలు జరుగుతున్నాయి కాబట్టి సామంత రాజులు భయపడి ఎక్కడ ఇది బాగుంటుందని ఆనవాళ్ళు చూసుకునేవారు. ఈ గుహలు కంపెనీ కనిపించడం వల్ల ఆ గుహలో దాచుకున్నారని సామంత రాజులు, ఈ బొబ్బుల రాజులు అవనండి, ఒరిస్సా రాజులు, అక్కడక్కడ మన బామిని గుహలు చాలా, ఆ ఏరియా గుహలు చాలా ఎక్కువ ఉన్నాయి. అందులో దాచుకు తలదాచుకున్నారని ఒక నానుడి. అలాగే నిజంగా ఈ పర్యాటక అభివృద్ధికి ఫస్ట్ టైం మీడియా, ఇదే కాదు మన శ్రీకాకుళం గుహలు చాలా ఉన్నాయి. మొట్టమొదటిగా వెళ్ళి చూస్తున్న మీ మీడియాకి మా ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి గుహలు వెలికి తీసుకొస్తే పర్యాటకంగా అభివృద్ధి చెందుతుందని మాకు అభిప్రాయం అండి.
ఆ గుహల్లోకి వెళ్ళేటప్పుడు అంటే ఇంచుమించుగా ఎంత లోపల వర- ఎంత డిస్టెన్స్ వరకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి అనుకోవచ్చు దాని లోపల నుంచి?
ఆ గ్రామస్తులు ఇంతవరకు ఎవరికి పోలేదన్నమాట. అక్కడికి ఇక ఒక్కొక్క ఒక అతను అడిగితే, సార్ ఇది సీతంపేట వరకు, సీతంపేట టు ఆ అండర్లైన్ ఉందనేసి అని అన్నారు. ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోపల ఉంటుందని ఒక అభిప్రాయం అనమాట. ఈ బ్యాట్స్ ఉన్న వల్ల కొద్దిగా జడుస్తున్నారు జనాలు.
అంటే కొన్ని సామంతరాజులు ఆ ముస్లిం పరిపాలనలో వచ్చి వాళ్ళు యుద్ధం చేయడానికి సిద్ధపడే టైంలో కొంతమంది అందులో ఉన్నారని అంటున్నారు. మరో పక్కన బర్మా నుంచి కూడా కొంతమంది వచ్చి అక్కడ దాగున్నారు అని చెప్పి కూడా అంటున్నారు. అసలు ఏం అసలు ఏంటి చరిత్ర?
అంటే బంగ్లాదేశ్ మన దీనికి అప్పుడు చేసేటప్పుడు మనకి సింగపురం నుంచి మనకు ఏమంటారు దాన్ని బాలి యాత్రలో వచ్చేటప్పుడు బ్యాక్ వచ్చారని ఒక చరిత్ర ఉంది. అదే ఏంటంటే దంతపూరి సంథింగ్, ఇప్పుడు వెన్నెల వలస గుహలు, మన బామిని గుహలు దగ్గర బర్మా దేశస్తులు ఉన్నారని ఒక చరిత్ర కూడా ఉందన్నమాట. ఆ చరిత్ర అంటే కథ చరిత్ర తీసుకుంటే కొంతమంది చరిత్రకారులు చెప్తున్నారు బర్మా దేశం ఇక్కడ దాచుకున్నారని, ఇక్కడ ఆదివారం నిలవ ఉన్నారని. సామంత రాజులు కూడా ఇక్కడ సారి అక్కడ చేసుకుని చాలా సంవత్సరాలు వే, ఎందుకంటే చాలా గుహకు చూస్తే కనెక్టింగ్ బోర్డ్ చాలా ఇవి ఉన్నాయన్నమాట లోపల, దాన్ని వెలుగు తీయాలని నాకు కోరికండి.
చూశారు కదా, ఈ గుహల కోసం ఒక్కొక్కరు ఒక్కో రీతిలో చెప్తున్నారు. పర్యాటక శాఖ అధికారులు అయితే మాత్రం ఆదిమానవులు ఇక్కడ నివాసం ఉండి ఆ తర్వాత ముస్లిం పరిపాలన వచ్చేటప్పుడు సామంత రాజులు భయపడి ఈ ప్రాంతంలో తలదాచుకున్నారనేసి చెప్తూ ఉన్నారు. సో గ్రామస్తులు మాత్రం ఈ ప్రాంతంలో అడవి మనుషులు ఉండేవారు, కానీ ఆ తర్వాత రాజులు వచ్చి వెళ్ళిపోయారు. లోపల నిధి ఉంది, ఆ నిధి కోసం ఎవరెళ్ళినా ప్రాణాలతో తిరిగి రారు అని చెప్పి స్థానికంగా కొంతమంది చెప్తున్నారు. ఎవరికి ఏమీ అర్థం కాని ఈ గుహల పరిస్థితి చూస్తే ఆందోళన కూడా చెందే పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకుంటే మన విజువల్స్లో కూడా ఇప్పుడు చూసాం స్పష్టంగా, ఈ రోజు వరకు ఎవరు కూడా అక్కడికి వెళ్ళి సాహసం చేసేదైతే లేదు. మొట్టమొదటిసారిగా మనమే ఆ ప్రాంతానికి వెళ్ళామని స్థానికంగా కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, శ్రీకాకుళం నుండి.